శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్తను తెచ్చానమ్మా. నేను అడిగింది నా చేతిలో పెట్టి ఈ శుభవార్తను స్వీకరించు, ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా తల్లి. సరే, నీకు ఆ కష్టాల నుంచి శాశ్వతంగా పరిష్కారాన్ని చూపిస్తాను. ఒకటి తెలుసుకో తల్లి, నీ సమస్యలతో ఒకరిని బాధ పెట్టటం అంటే నీటిలో రాయి వేసినంత తేలిక. తరువాత నువ్వు ప్రాయశ్చిత్తపడి తనని మామూలుగా చేయాలని అనుకున్నా సరే అది చాలా కష్టమవుతుంది బిడ్డ. అందుకు తగ్గ శిక్షను కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవ్వరినీ బాధ పెట్టకమ్మా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాకుండా అందరూ నా వాళ్ళే అని వారి మంచి కోరి వాళ్లకు సలహాలు ఇచ్చినా సరే వాళ్ళు నిన్ను అపార్థం చేసుకుంటారు తల్లి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా. నీ గురించి అందరూ మంచిగా చెప్పుకోవాలంటే ముందు నువ్వు వంద మంది మంచి వాళ్ళ గురించి తెలుసుకోవాలమ్మా. సత్యం వైపు నువ్వు నిలబడినప్పుడు ఒక్కొక్కసారి ఒంటరిగానే పోరాడాల్సి వస్తుంది. దానిని పట్టించుకోకూడదు, భయపడకూడదు, ధైర్యంగా ఎదురెళ్ళాలి. ఒక మహావృక్షంలా బ్రతకాలి. ఒకవేళ నీకు పడిపోయే పరిస్థితి వస్తే మళ్ళీ ఒక విత్తనంలా మారి చెట్టుగా నిలబడాలి. జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయమ్మా. అవి ఎలా వస్తాయో అలానే పోతాయి. వాటిని ఎదుర్కొని నిలబడాలి. ఏ క్షణంలో అయితే నువ్వు నమ్మకాన్ని కోల్పోతావో ఆ క్షణం నువ్వు ప్రాణం లేని బొమ్మలా మిగిలిపోతావమ్మా.
ఇప్పుడు జరిగే వాటన్నింటికీ కూడా ఒక కారణం ఉంటుందని తెలుసుకో. సమయం వచ్చినప్పుడు అన్నీ అవే సర్దుకుంటాయి. అసలు అదృష్టమంటే డబ్బుండటమో బంగారం ఉండటమో కాదు. అసలు అదృష్టమంటే ఏంటో తెలుసా? చేతి నిండా పని, కంటి నిండా నిద్ర, నీ విషయాలు పంచుకోవడానికి ఒక మంచి బంధం. ఇవి ఉంటేనే నిజమైన అదృష్టవంతులు. కాబట్టి నువ్వేం చేయాలనుకున్నా సరే తల్లి, ముందు నీ బంధానికి చెప్పు, నీ బంధానికి విలువనివ్వు. ఇలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ జీవితం బంగారుమయమవుతుందమ్మా. నిన్ను అర్థం చేసుకున్న నీ బంధానికి నువ్వు విలువనిచ్చి తీరాలి. ఎందుకంటే విలువలేని ఏ బంధం కూడా నిలబడలేదు కాబట్టి. నీ saimaatalu జాగ్రత్తగా విని అర్థం చేసుకో. అలా కాకుండా నాకేంటిలే అని అనుకుంటే నువ్వే ఒంటరిగా మిగిలిపోతావమ్మా. అలాంటి పరిస్థితులు నా బిడ్డకు రాకూడదనే నేను నిన్ను ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాను. అందరితో కూడా మంచిగా ఉండు బిడ్డ. నిరంతరం వెలుగుని చూపే సూర్యుడిని చూసి ఆ చీకటి సైతం భయపడుతుంది తల్లి. అలానే ప్రతి నిత్యం కష్టపడే మనిషిని చూసి ఓటమి కూడా భయపడుతుంది. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఎదురు చూసే శుభవార్త నువ్వు తప్పకుండా వింటావు. ఆ శుభవార్తను వినేలా నేను చేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీలో మంచితనాన్ని పెంచుకో తల్లి. ఆ మంచితనం నిన్ను అందరిలో గొప్పవానిగా నిలబెడుతుంది. నువ్వు చేసే తప్పేంటో తెలుసా బిడ్డా? నీకు తెలియని విషయాలను కూడా నాకు తెలుసు అని చెప్పుకొని దానివల్ల నష్టపోతూ ఉన్నావు. జాగ్రత్త తల్లి. నేను అసలు ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా? రాబోయే రోజులలో నువ్వు ఇలానే ఉండబోతున్నావు. అందుకే నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నాను. నీకు ఆ సమయం వచ్చినప్పుడు నీ saimaatalu గుర్తుకు తెచ్చుకో. ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోకు. అవి నిన్ను పాతాళానికి తొక్కేస్తాయని గుర్తించుకో తల్లి.
నీ ఆలోచన విధానాన్ని కొంచెం మార్చుకో, అన్నీ మంచిగా జరుగుతాయి. నేను నీకు మంచి అవకాశాన్ని పంపిస్తానమ్మా, ఆనందంగా స్వీకరించు దానిని. నీలో ఉన్న మొండితనం వదిలేసి నీ మంచి మనసుని నాకు అప్పగించు. నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డ. ఇస్తావు కదా? ఇస్తావనే అనుకుంటున్నాను. మరుక్షణమే నీ తలరాత మారిపోతుంది తల్లి. ఇది నీ సాయి సత్యవాక్కు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు కొన్ని సందేశాలు కొంచెం కటువుగానే చెప్తారండి. కానీ అవన్నీ కూడా తన బిడ్డల మంచి కోసమే, అంటే మన కోసమే. అందుకే ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా బాబాగారి మాటలను చెడుగా తీసుకోవద్దు. ఆయన మాటలు విని ఆయన మీద కోపం పెంచుకోవద్దు. బాబాగారు ఏం చెప్పినా సరే తన బిడ్డలు ఆనందంగా ఉండాలనే చెప్తారండి. ప్రస్తుతం మిమ్మల్ని కష్టపెట్టినా సరే తప్పకుండా మీకు ఆనందకరమైన భవిష్యత్తును ప్రసాదిస్తారు ఆయన. దానికి మనం చేయవలసిందల్లా ఒక్కటే, ప్రతి సందేశంలో చెప్పినట్లుగా శ్రద్ధా సబూరితో ఉండటం, బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో ఉండటం. ఈ పని చేస్తే చాలండి. మనం ఎలా అయితే ఉండాలనుకుంటున్నామో, ఎలాంటి జీవితాన్ని అయితే మనం కోరుకుంటూ ఉన్నామో అలాంటి జీవితాన్ని బాబాగారు మనకు ప్రసాదిస్తారు. అందుకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క బిడ్డ కూడా బాబాగారు ఏ సందేశం చెప్పినా సరే, ఆయన మాటలు కొంచెం కటువుగా ఉన్నా సరే అవి మీరు పట్టించుకోవద్దండి. మీ మనసులో ఒకటే ఉండాలి, బాబాగారు ఎంత కటువుగా మాట్లాడినా, ఎంత ప్రేమగా ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే అది మన మంచి కోసమే అని ఈ ఒక్క విషయాన్ని మీ మనసులో నిలుపుకుంటే చాలండి, మీ తలరాతే మారిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు చెప్పిన మార్గంలో పయనించడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఆయన మాటలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకంతా శుభమే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.